బైబిల్ ఇలా పట్టుకొని నువ్వు దేవుని సన్నిధికి వచ్చావంటే నా దేవుడు అంటాడు, వేషధారి, వేషధారి. ఎందుకా బైబిల్? అలాగని నేను బైబిల్ చదవట్లేదు కాబట్టి బైబిల్ తీసుకురానన్నా అని అనొద్దు. దేవుని సన్నిధిలో బైబిల్ చేత పట్టుకొని దేవుని బిడ్డగా దేవుని సన్నిధిలో కూర్చున్న ఓ చిన్న మాట, ప్రతి దినం దేవుని వాక్యం చదివిన అలవాటు నీకుందా? ప్రతి దినం దేవుని వాక్యాన్ని ధ్యానించిన అలవాటు ఉందా? ఇబ్బందిగా ఉన్నా చెప్తా. చూస్తే మంచి బిడ్డలుగా కనపడుతున్నారుగా, ప్రార్థనా పరులుగా కనపడుతున్నారుగా. ఆదివారం వచ్చిందంటే వైట్ డ్రెస్ వేయాలి, వైట్ డ్రెస్ వేయాలి, వైట్ డ్రెస్ వేయాలి, సేవకులు చెప్పారని వైట్ మంచిదే, మంచిదే, మంచిదే. ఈ దైవికమైన వేషం వేసుకోవటం అంటే వస్త్రధారణ వేసుకోవటం వాక్యానుసారమే. ఎంత తెల్లబట్టలు వేసుకుని ఎంత దేవుని బిడ్డగా లోకానికి కనపడుతున్న నీ జీవితంలో రోజుకొచ్చి ఒక్క రోజుకొచ్చి పట్టుమని 10 నిమిషాలు మోకరించిన అనుభవం నీకుందా? నేను గంట దాకా వెళ్ళను, గంటన్నర దాకా వెళ్ళను, 2 గంటల దాకా వెళ్ళను. యవన బిడ్డలారా మీరు ఆలోచించండి. పట్టుమని 10 నిమిషాలు మోకరించిన స్థలములో నుంచి లేవకుండా పట్టుమని 10 నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రతిదినం మోకరించే అనుభవం ఎంతమందిలో ఉంది? మాటలు చూస్తే ఎంత గొప్ప ఆత్మీయురాలో, ఎంత గొప్ప ఆత్మీయుడో, ఎంత గొప్ప ప్రార్థనా పరుడో, ఇది ఎంత మంచి భక్తి కలిగిన కుటుంబమో అన్నట్లుగా కొన్ని సందర్భాల్లో కొంతమంది పైకి వేషం వేసుకొని ఉంటారు. అంతరంగం అంతా వేషధారణని పులిసిన పిండితో నిండుకొని ఉంటుంది. నా ప్రభు అంటాడు, నిన్ను క్రొత్త ముద్దగా నేను మార్చాలని ఆశపడుతున్నా.